Right?
Actually, I want to ask you this question, Nivitha, again. మంచి మంచి మూవీస్ చేశారు. అన్ని కూడా పెద్ద మూవీస్ చేశారు. అండ్ పెద్ద ప్రాజెక్ట్స్ అంతా కూడా మెయిన్ లీడ్సే చేశారు మీరు. అంటే లైక్ ఎక్కడో వెనకాల నుంచొని నలుగురిలో గుంపులో గోవిందా అనే క్యారెక్టర్స్ నాకు తెలిసి మీరేమి చేసినట్టు లేరు.
చేయలేదు.
Is it true?
True.
ఉన్నాయా ఏమన్నా? నాకైతే తెలియదు.
ఒక్కటి కూడా చేయలేదు.
సో ఎక్కడ చూసినా హీరో పక్కన ఉంటారు, అదర్వైజ్ హీరోయిన్ పక్కన ఉంటారు, మెయిన్ ఫోకస్ లో ఉంటారు.
అవును. మెయిన్ ఫోకస్.
బట్ why Nivitha, మీకు ఎందుకు అంత ఇంత కాలం నుంచి ఇండస్ట్రీలో ఉన్నా why sudden గా, I mean అంటే సరైన రికగ్నైజేషన్ ఎందుకు రాలేదు మీకు? సడన్ గా ఇప్పుడు పాపులర్ అయ్యారు కానీ.
రికగ్నైజేషన్ త్రూ my films, కొంత రికగ్నైజేషన్ డార్లింగ్తో వచ్చింది. తర్వాత I took a lot of break. ఆ బ్రేక్ వల్ల చాలా మంది మర్చిపోయారు. దాని తర్వాత
That is some bad incident మీరు యాక్సిడెంట్ వల్ల మీరు బ్రేక్ తీసుకున్నారు.
yeah, యాక్సిడెంట్ వల్ల. సో నెక్స్ట్ మూవీస్లో రికగ్నైజేషన్ రావాలి. Because of Covid నేను చేసిన మూవీస్ అన్ని చాలా లేట్గా రిలీజ్ అయ్యాయి. Whether it be Most Eligible Bachelor or Acharya, ఇవన్నీ కూడా చేసిందే ఇయర్ ఇయర్ మొత్తం 2 ఇయర్స్ మొత్తం. అప్పుడు కొంచెం షూటింగ్ లాక్డౌన్ ఎత్తినప్పుడల్లా కొంచెం కొంచెం షూటింగ్లో చేసాం. సో చాలా ఎక్కువ టైం తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ ఫుటేజ్ వస్తే వాళ్ళు ఎక్కువ ట్రిమ్ చేస్తారు కదా. సో నా రోల్ చాలా ట్రిమ్ అయిపోయింది. నేను చేసిన రోల్స్, నేను డైలాగ్ చెప్పిన సీన్స్, నా కీ సీన్స్ చాలా వరకు ఒక్కొక్కసారి ట్రిమ్ అయిపోయాయి.
ఓకే. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏం జరుగుతుందంటే మీరు మూవీకి మూవీకి డిఫరెంట్ గా కూడా ఉండడం అదొక <laughs>
<laughs> Maybe that's a blessing or I don't know.
Yeah.
Yeah, దానివల్ల కూడా పీపుల్ will get confused. మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేరు. ఎందుకంటే మీరు ఓ మూవీలో ఒకలాగా, ఇంకో మూవీలో ఇంకోలాగా ఉంటే రికగ్నైజ్ చేయలేరు.
మేబీ అంటే అలా అని కాదు, లైక్ అంటే అన్ని క్యారెక్టర్స్ అన్ని కైండ్ ఆఫ్ మేకప్స్ కూడా సెట్ అవడం అనేది it is like blessing అనుకోవచ్చు కదా.
Yeah, thank you.
You are really blessed about that.
<laughs> Yeah, thank you.
<laughs> And so మీరు వర్క్ చేసిన హీరోస్ కానివ్వండి, ఇదంతా దీని గురించి I ask you later. First of all నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. అంటే మేబీ it is personal అనుకోండి, because already మనం ఫ్రెండ్స్ అయిపోయాం కాబట్టి I ask you directly. Nivitha, general గా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉండాలి సెలబ్రిటీస్ అనేవాళ్ళు. కాకపోతే నేను మీ అకౌంట్ చెక్ చేసినప్పుడు <laughs> you are not mentioned anything in that account, like Instagram account అవి చూస్తే ఏంటి ఈ అమ్మాయి ఇన్ని మంచి మూవీస్ చేసి అసలు ప్రొఫైల్లో ఇవేమి ఎందుకు అప్డేట్ చేయలేదు?
<laughs> చాలా బద్ధకం. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కూడా ఎవరో మామూలుగా చిన్న చిన్నవి చేసి కూడా అది చాలా బాగా ప్రమోట్ చేసుకుంటారు. నేను పెద్ద పెద్ద మూవీస్ చేశాను, పెద్ద బ్యానర్లో చేశాను, పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశాను. వాళ్ళతో తీయించుకున్న ఫొటోస్ ఉంటాయి, బీటీఎస్ ఉంటుంది, బిట్వీన్ షాట్స్ వాళ్ళు తీస్తారు కదా, వర్కింగ్ స్టిల్స్ అవన్నీ. నేను ఎందుకు ఆ మోటివేషన్ లో లేను శ్వేత. అంటే this is how the business works. అంటే మనం ఇలా ఏదైనా చేస్తే ఇలా మనం లోడెడ్ గా నెట్ లో చేయాలి, అప్లోడ్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ లో మెన్షన్ చేయాలి, యూట్యూబ్ లో మెన్షన్ చేయాలి, అవన్నీ నాకు తెలీదు. నాకేంటి, if you are an professional actor, మీరు ఫిట్ గా ఉండాలి, మీరు బ్యూటిఫుల్ గా ఉండాలి, మీరు యాక్టింగ్ ఎప్పటికప్పుడు you have to do ఫ్రెష్ ఎక్స్ప్రెషన్స్ థ్రైవ్ చేస్తుండాలి, ఎక్కువ మూవీస్ చూడాలి, ఎక్కువ మందిని తెలుసుకోవాలి. ఇదే నా మైండ్లో ఉంది. మంచి యాక్టింగ్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి, మంచి షార్ట్స్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి, మంచి కాస్ట్యూమ్స్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి. ఇదే ఉంది నా మైండ్లో.
ఇన్స్పిరేషన్ గురించే మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు.
కరెక్ట్. అండ్ నేను చేసినవన్నీ అయిపోయింది కదా అనుకుంటాను నేను, అది అయిపోయింది కదా.
<laughs>
ఇప్పుడు ఆచార్య మూవీలో చిరంజీవి గారితో పిక్చర్స్ ఉన్నాయనుకోండి, అది తీసుకున్న సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఎప్పుడో పెట్టా. అది కూడా సార్ బర్త్డేకి, మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డేకి, అరే చిరంజీవి గారితో ఫోటో ఉంది కదా మన దగ్గర, why don't we wish him అని అప్పుడు ఆ ఫోటో పెట్టి హ్యాపీ బర్త్డే సార్ అని పెట్టా.
ఓకే.
అదర్వైజ్ అలా ఏదో ఒక కారణం లేకపోతే ఇలా మీరన్నట్టు ఇలా బొంబార్డింగ్ అది నాకు రాలేదు. I did not know how to promote myself.
<laughs>
ఇప్పుడు కళ్యాణ్ గారు maybe it's a rescue process. నేను ఇంత దద్దిలా ఉన్నాను కాబట్టే నాకు ఇంత బద్ధకం, నాకు సోషల్ మీడియా ఇల్లిటరేట్ నేను యాక్చువల్లీ సోషల్ మీడియా ఎలా డీల్ చేయాలో తెలీదు. మేబీ అందుకేనేమో ఆయన నాకు వైరాలిటీ మొహం మీద పాడేశారు. ఓకే, ఈ రకంగా అయినా నిన్ను తెలుసుకుంటారు జనం పో అని మేబీ కళ్యాణ్ గారు ఒక ఇప్పుడు పిల్లలు రాయట్లేదు అనుకోండి, మనం తీసుకుని గబగబా లాస్ట్ 2 లైన్లు హోంవర్క్ టైం అయిపోతుందని మనం చేసేస్తాం కదా, అట్లా ఇంక నీకు చేతకట్లేదు ఇలా ఇవ్వి అని టప్టపా చేసి పట్టుకెళ్ళు వెళ్ళు స్కూల్కి అన్నట్టు ఆయన నన్ను పంపేస్తారు.
<laughs> నిజంగానే కదా! లేజినెస్‌కి తగ్గట్లుగా ఆయన మీకు మంచి
ఆయన నేను పోస్టే చేయను, ఒక రీలే పెట్టను.
ఆ!
నేను ఇవాళ RFC shoot చేస్తున్నాను, this is my caravan, this is my assistant, this is my makeup person, అదిగోండి అదే మా సెట్, ఇట్లా పెడుతున్నారు వ్లాగ్లు అందరూ.
చాలా మంది.
నేను
మీకంటే చాలా చిన్న క్యారెక్టర్స్ చేసేవాళ్ళు గూడా అదే పెడతారు.
అయ్యో చిన్న క్యారెక్టర్ కాదు, అసలు ఏ క్యారెక్టర్ చేయని వాళ్ళు ఆడిషన్కి వెళ్తే కూడా పెడుతున్నారు.
ఓకే.
నేను ఇంత చేసి ఏం పెట్టలేదు కదా, మేబీ దేవుడు అందుకనే కళ్యాణ్ గారి రూపంలో వచ్చి నువ్వు ఇంత దద్దిలా ఉన్నావు బద్ధకంగా, ఇప్పుడు చూడు ఇన్స్టాగ్రామ్ నీ గురించి మాట్లాడుతుంది, నువ్వు ఎలాగో మాట్లాడట్లేదు అని they made me viral maybe because of that reason maybe.
<laughs> But really అంటే మీ లేజినెస్‌ని కొంతసేపు పక్కన పెడితే ఏంటంటే, ఇప్పుడు జరిగింది మాత్రం it is completely మీరు ఇంత కాలం నుంచి ఇన్‌స్టా మెయింటైన్ చేసినా ఇంత వైరల్ అయ్యేవాళ్ళు కాదేమో.
I'm thinking.
బట్ సడెన్‌లీ ఓవర్‌నైట్ స్టార్ అయిపోయారు మీరు.
ఏంటి ఆ రోజు జరగడానికి ముందు నా ఫాలోవర్స్ మేబీ 1200 అది.
ఆ!
Can you believe?
Okay. No.
నేను 1200 నా వర్కింగ్ డేస్ అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి, 1200 ఫాలోవర్స్ తో ఒక చిన్న ఎప్పుడో వారానికి ఒకసారి ఓపెన్ చేసా ఇన్స్టా, అలా ఉంటాను నేను.
Very good.
రోజు ఎవ్రీడే కూడా చూడను.
వెరీ ప్రొఫెషనల్ మీరు. హ్మ్.
యాక్చువల్లీ అంటే నాకు ఎందుకు ఎక్కువ ఫోన్ తో ఉండకూడదు, రేడియేషన్ అది అడిక్ట్ అవ్వకూడదు, బుక్స్ చదవాలి, లేకపోతే ఇంట్లో ఏదైనా వర్క్ చేయాలి.
వామ్మో! ఈవిడ ఈ జనరేషన్ కిడ్ కాదసలు.
ఇలా ఉండడం వల్ల 1200 ఉన్నారు.
ఓకే.
లేకపోతే నేను అసలు యాక్చువల్లీ లాక్డౌన్ లో అందరూ నేను మొక్కేసానో వీడియో, నేను వంట చేశానో వీడియో పెడుతుంటే కదా, ఇదిగోండి నేను ఇల్లు తుడుస్తున్నాను
జనరల్‌గా మీలాగా మూవీస్ చేసే వాళ్ళందరూ కూడా పక్కన ఒక యాక్టర్ కనబడితే వాళ్ళతో "Hey, we came this shoot, we came for this shoot" అని చెప్పేసి ఇలా పెట్టేసేసి "Let's have take some selfie" అని చెప్పేసి.
పెడతా. నేను వర్క్ చేసిన యాక్టర్స్ అందరితో ఉన్న ఫొటోస్ పెట్టాలంటే it will become actually నా ఫోన్ మెమరీ సార్ అంత ఉన్నాయి ఫొటోస్. నేను అప్లోడ్ చేయలేదు. చెప్తున్నాను కదా, I did not know I had to do like that. So I was very non phone, అంటే ఫోన్ ఇంటర్నెట్ పర్సన్ కాదు నేను. ఇప్పుడు ఆ తర్వాత ఇది జరిగిన తర్వాత సడన్ గా 8,000 9,000 ఫాలోవర్స్ మెసేజ్లు. నాకేంటంటే ఇంతమంది లవ్ చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు, ఎలా ఉన్నారు, we are very happy for you అని. ఇప్పుడు నాకు ఒక చిన్న రెస్పాన్సిబిలిటీ వచ్చింది to say thanks to them. నాకు జరిగిన ఈ చిన్న ఆనందాన్ని వాళ్ళందరూ ఎంతో చెరిష్ చేస్తున్నారు. వాళ్ళని నేను ఆయన పట్టించుకోనను, that is very bad కదా.
నో నివిత, నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇండస్ట్రీలో ఇన్స్టా ఫాలోవర్స్ కూడా మ్యాండేట్. ఒక ఆడిషన్ కి వెళ్తే first of all Insta ID అడుగుతున్నారు.
అది ఎందుకు?
ఎందుకు అంటే మనం ఎంత వైరల్ చేస్తే ఫాలోవర్స్ ఉంటాయి, ఏమవుతుందంటే ఒక ప్రమోషన్ గా మనం వైరల్ చేసి ఇస్తాం వాళ్ళ ఆ ప్రాజెక్ట్ ని. Not about movie, even if it is even చిన్న వెబ్ ఫిల్మ్ అయినా అవ్వచ్చు, వెబ్ సిరీస్ అయినా అవ్వచ్చు, చిన్న షార్ట్ ఫిల్మ్ అయినా అవ్వచ్చు, they will very aggressive about this Insta అన్నమాట. కాన్షియస్ గా ఉంటున్నారు.
I don't understand that.
It is mandate, you don't know?
Because Koratala Siva గారు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కోసం చూస్తే అప్పుడు నా దగ్గర 500 మంది కూడా లేరు. నన్ను ఎందుకు తీసుకోవాలి? ఆయన ఈ అమ్మాయి లుక్ రస్టిక్ గా ఉందా, ఫేస్ చిరంజీవి గారి పక్కన ఫ్రేమ్ లో ఉండాలి, తూగుతుందా, చిరంజీవి గారి పక్కన తేలిపోతుందా, నిలబడుతుందా, ఈ అమ్మాయికి నోరు తెరిచి మాట్లాడడం వచ్చా, డిక్షన్ బాగుందా, కెమెరా ఫీర్ ఉందా, డెడికేటెడ్ గా ఉందా, టైంకి వస్తుందా, ఇవి చూసారు కొరటాల శివ గారు. శివ నిర్వాణ గారు కూడా అదే చూసారు.
ఇది బిఫోర్ కోవిడ్ కదా?
Acharya.
Before.
After Covid only. Acharya after Covid release అయింది. మేము డ్యూరింగ్ కోవిడ్ షూటింగ్ చేసాం. ఆఫ్టర్ కోవిడ్ రీసెంట్ గా ఖుషి, ఆయన కూడా అదే చూసారు, శివ నిర్వాణ గారు.
శివ నిర్వాణ.
పుష్పక విమానం సృజన్ కూడా అదే చూసాడు. ఈ అమ్మాయి తెలుగు హీరో, తెలుగు టీచర్ లా ఉందా లేదా, అట్లా కొంచెం చాదస్తంగా ఫేస్ పెట్టి కామెడీ పలికించగలదా, ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టగలదా, ఇదే చూసాడు. ఇప్పుడు హరిహర వీరమల్లు చేసినప్పుడు క్రిష్ గారైనా కళ్యాణ్ గారైనా, కళ్యాణ్ గారు also one of the select, he is also one of the directors కదా. He directed my entire ఆ సీన్ అంతా కళ్యాణ్ గారే కదా కొరియోగ్రాఫ్ చేసింది. సో ఈ అమ్మాయి మరాఠీ అమ్మాయిలా ఉందా లేదా, మరాఠీ బొట్టు సూట్ అవుతుందా లేదా, ఈ అమ్మాయికి అట్లా ముసుగు వేసి పొట్ట పెడితే ఆ పెయిన్ కళ్ళల్లో కనబడుతుందా లేదా, ప్రెగ్నెంట్ తాలూకా పెయిన్, ప్రెగ్నెంట్ లా నడుస్తుందా లేదా, ఇవి చూస్తారు. ఇవే కదా చూసారు. ఎవరు నీ ఇన్స్టాగ్రామ్, నీకు అకౌంట్ ఉందా అని కూడా అడగలేదు. ఇప్పటి వరకు నేను పనిచేసిన 10 మంది డైరెక్టర్స్, 15 మంది directors.
Maybe you are very lucky, Nivitha.
No.
So many people.
No, maybe, yeah, I'm lucky, no doubt about it, but that should be the way, Shweta. ఏంటంటే అలాగే ఉండాలి. దిస్ మీరు చెప్తున్న ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇవన్నీ ప్లస్ అవ్వాలి తప్ప it should be added advantage. ఇప్పుడు మీరు ఒక డ్రెస్ వేసుకున్నారు, that is the main core. ఈ షోకి మీరు ఇలా రావాలి అని ఆ డ్రెస్. తర్వాత మీరు ఏదైతే ఇయర్ రింగ్ పెట్టుకుంటారో, జుట్టుకు పిన్ను పెట్టుకుంటారో అవన్నీ యాక్సెసరీస్. మీరు ఫస్ట్ ఇయర్ రింగ్ పెట్టుకుని దీనికి తగ్గ డ్రెస్ సెలెక్ట్ చేసుకోరు కదా.
Yes.
So, నేను అనేది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మీకు ప్రమోట్ చేస్తాయి, మీరు ఒక ఆర్టిస్ట్ ని ఆ వేలో కూడా ఫిల్టర్ చేస్తున్నారు, కరెక్టే. బట్ ఫస్ట్ మీకు సూట్ అయ్యే అమ్మాయిని ఎత్తుక్కుని తర్వాత మీరు అవన్నీ చూసుకోవాలి. కానీ జస్ట్ because ఒక అమ్మాయికి ఫాలోవర్స్ ఉన్నారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, మీరు ఒక ₹1,00,000 ఖర్చు పెట్టి ఫాలోవర్స్ కొనుక్కోవచ్చు కూడా కదా. ఇవాళ రేపు I heard that you can use you can fake anything.
Option is there. Option is there, but is that is not real followers.
Followers అని ఎవరికి తెలుసు? ఇప్పుడు ఆ అమ్మాయి స్క్రీన్ షాట్ పంపిస్తుంది డైరెక్టర్ కి, సార్ నాకు 3 మిలియన్ ఉన్నారు సార్ అని పంపిస్తుంది. ఇప్పుడు ఆ డైరెక్టర్ ఓ వావ్ అని నన్ను రిజెక్ట్ చేసి ఆ అమ్మాయిని తీసుకున్నాడు అనుకోండి, ఆ అమ్మాయికి యాక్టింగ్ రాదనుకోండి, సూట్ అవ్వలేదు అనుకోండి, అయినా కూడా పాపం వ్యూవర్స్ ఉన్నారు కదా అని డైరెక్టర్ తీసుకుంటే ఆయన లాసే కదా. అది రియల్ కాదు కూడా తెలియని దాని మీద మీరు ఎలా నమ్ముతారు? ఇప్పుడు యాక్టింగ్ రియల్ అని తెలుస్తుంది, మీరు ఆడిషన్ కండక్ట్ చేయొచ్చు, జుట్టు రియలో కాదో తెలుస్తుంది, పీకితే తెలుస్తుంది, మీరు మీ ఫేస్ రియలో కాదో తెలుస్తుంది కెమెరా పెడితే, అన్ని మీరు మాట్లాడేది రియలో కాదో తెలుస్తుంది, మీరు పంపించిన వీడియో ఒకలా ఉంది, మీ రియల్ వాయిస్ ఎలా ఉంది తెలుస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ రియలో కాదో మీరు ఎలా చెప్తారు?
ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ రియలా కాదా అనేది పక్కన పెడితే, చాలా మంది ఇప్పుడు ఏంటంటే మేబీ బిగ్ మూవీ సంగతి నాకు తెలియదు, బట్ it is చాలా
No, నన్ను కూడా అడిగారు. What you're saying I have gone through, Shweta గారు, I have gone through the point that మీరు సెలెక్టెడ్ అండి, కానీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎక్కువ లేరు అని చెప్పేసి మేము ఇంకొకరికి వెళ్ళిపోయాము. That is absolutely fine.
So you also face this problem.
Yeah, but no, I'm saying నేను అలాంటి వాళ్ళతో పని చేయనందుకు నేను పెద్దగా ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏది ఫేకో ఏది రియలో తెలియని దాన్ని మీరు మీన్స్ ఆఫ్ సెలెక్షన్ పెట్టుకున్నారు అంటే I'm not sure. I mean, maybe ఆ రోల్ చేయకపోవడం అంటే ఆ రోల్ కి అంత యాక్టింగ్ అవసరం లేదు.
బేసిక్ గా వాళ్ళ సోషల్ మీడియా టీమ్ ఆల్రెడీ ఉంటారు. కాకపోతే ఏంటంటే యాక్టర్స్ కూడా ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ చాలా వైరల్ అవుతుంది కాబట్టి They will choose.
Correct. Now I understand the business. Instagram, whatever is nowadays, it's means of reaching to the vast audiences.
people
అందరినీ రీచ్ అవ్వాలి, మీ ద్వారా కూడా వాళ్ళకి ఎంతో కొంత మార్కెటింగ్ జరగాలి, దానికోసం వాళ్ళు అడుగుతున్నారు. ఇవన్నీ 110% okay. Now I understand. మనం ప్రతిదీ అడాప్ట్ చేసుకుంటూనే వెళ్ళాలి. ఏది ముందు లేదు అది ఇప్పుడు నడవకూడదు అని అనుకోకూడదు. We have to welcome all the new advanced technologies అన్ని. మనం రేపొద్దున ఏఐ కూడా మనం we have to welcome. That doesn't mean as a core what you are should die.
That is the only thing. మీరు ఏదైనా అడాప్ట్ చేసుకోండి, బట్ కోర్ ని చంపకండి.
సో మీ
కోర్ ని చంపేసిన తర్వాత ఈ అట్రాక్షన్స్ అన్ని ఎందుకు పనికిరావు.
అవును.
Hittv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.